అందరికీ నమస్కారం. కథ వింటారా ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను చదవబోయే కథ అట్లపిండి. రచించింది Chalam. మే 19, 1894 మద్రాసులో జన్మించిన గుడిపాటి వెంకటచలం కథలు, నవలలు, వ్యాసాలు, వచన కవిత్వం, లేఖా సాహిత్యం, అనువాదాలు ఇలా విస్తృతంగా రాశారు. స్త్రీ స్వేచ్ఛ, స్త్రీ హక్కులను కేంద్ర బిందువుగా చేసుకొని ఎన్నో రచనలు చేశారు. 100కు పైగా కథలు, మైదానం, శశిరేఖ, దైవమిచ్చిన భార్య మొదలగు నవలలు, గీతాంజలి, భగవద్గీత, 20కి పైగా ఏకాంకికలు మొదలైన రచనలు చేసిన Chalam మే 4, 1979లో కన్నుమూశారు. Chalam అన్న పేరుతో తన ఆత్మకథని రచించారు. Chalam గారి రచనల గురించి, జీవితం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. త్వరలో అతని మీద ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. అంతలోగా 1925లో సాహితీ మాసపత్రికలో ప్రచురితమైన ఈ కథను విని హాయిగా నవ్వుకోండి. అట్లపిండి. నా చిన్నతనంలో మాకు ఒక నాయనమ్మ ఉండేది. ఆమె పేరు వెర్రిబామ్మ. కానీ అట్లు బహు ప్రశస్తంగా ఉండేది. ఆవిడ చేస్తే ఇంతవరకు ఒకసారిగా 25 కట్ల కంటే తక్కువ తిన్నవాడు లేడు. మాలో ఆమెని అందుకనే అట్లబామ్మ అనేవాళ్ళం. ఎట్లా చేసేదో, ఆ పిండిలో ఏం కలిపేదో ఎవరికీ తెలియదు. ఒకసారి నేను మా చెల్లెలు గారి ఊరు వెళ్తున్నా. మా చెల్లెలు గర్భిణీతో ఉండి బామ్మ అట్లు తినాలని ఉందని ఉత్తరాలు రాస్తోంది. బామ్మ ఏం చేసిందంటే పిండి కలిపి ఒక పెద్ద సత్తెప్పాలలో వేసి సిబ్బి బోర్లించి గుడ్డ వాసిన కట్టి నన్ను ముందు తీసుకెళ్లమంది. మర్నాడు తను బయలుదేరి వస్తానంది. చేబ్రోల్లో మధ్య ఒకరోజు దిగాను. మర్నాడు తెల్లవారి రైలుకొచ్చి మూటా గిన్నె పెట్టుకొని ప్లాట్ఫారం మీద నించున్నా. దగ్గర ఉన్న వాళ్ళందరూ మూటలు ట్రంకులు మూసుకొని దూరంగా పోతున్నారు. కారణం తెలియక ఎందుకన్నా మంచిది పోనీ అని నా మూట గిన్నె తీసుకొని నేను వాళ్ళ వెనకాల వెళ్ళి నించున్నా. వాళ్ళు నాకేసి కోపంతో చూసి వెనక వదిలిన చోటుకే వెళ్ళి మళ్ళీ నించున్నారు. ఆలోచించా, ఎందుకా నన్నిట్లా ఏడిపిస్తున్నారని. ఒకవేళ ఈ అట్లపిండి వాసనేమో. కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా అలవాటే. అదీగాక ఆ వాసన తగిలేటప్పటికీ సంతోషం కూడాను. ఈ కాస్త భాగ్యానికే ఎంత అడావిడా, ఎంత సుకుమారం అబ్బా అనుకున్నా.
రైలంతా కిక్కిరిసి ఉంది. నేనెక్కిన ఆ పెట్టెలో ఆ ఊరు వాళ్ళెవ్వరూ ఎక్కలేదు. వాళ్ళు కనిపెట్టే ఉన్నారు నేనెక్కడ ఎక్కుతానో చూస్తూ. నేనెక్కిన చోట ఇదివరకే 10 మంది ఉన్నారు. చోటు లేదన్నారు. కానీ నా తెప్పాల ముందు తోసి వెనకాల నేను ఎక్కాను. తెప్పాల పైన బల్ల మీద పెట్టి ఇద్దరు లావాటి వాళ్ళ మధ్య ఇరికి, చాలా ఉక్కగా ఉందండి ఇవాళ అన్నాను. 2 నిమిషాలయింది. ఒక ముసలాయన ఇటూ అటూ కదలడం మొదలుపెట్టాడు. చాలా ఉక్కగా ఉందండి ఇక్కడ అని పెద్ద ట్రంకోటి మోసుకొని బయటకు బయలుదేరాడు. ఇంకో చోట అసలు ఒకరి మీద ఒకరు నించున్నారండి అన్నా ఆగల. రెండో లావాటాయన కూడా లేచి వెనకాలే వెళ్ళాడు. ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు కాబోలు అనుకొని హాయిగా సర్దుకున్నాము. ఇంతలో తక్కిన వాళ్ళందరూ హ్మ్ హ్మ్ అని ముక్కులతో అనడం మొదలుపెట్టారు. ఒక ఆయన మీద తెల్లని బొట్టు పడ్డది. పైకి చూస్తే తెప్పాల్లో పిండి కారుతోంది. బండి అంతా పరిమళం. హఠాత్తుగా ఒక మాటైనా ఆడకుండా నలుగురు లేచి బస్తాలు ట్రంకులు దింపుకొని బయటికి నడిచారు. మిగిలిన వాళ్ళం హాయిగా కాళ్ళు జాచుకున్నాం. మిగిలిన వాళ్ళల్లో ఒక బ్రాహ్మడు శవాలు మోసేవాడిలాగున్నాడు. కుళ్ళిన పసిపిల్ల శవం వాసన అన్నాడు. ఆ మాటతో అదిరిపడి ఇంకా ముగ్గురు లేచి ఒకళ్ళ కాళ్ళకి ఒకళ్ళు అడ్డం పడుతూ బండిలో నుంచి కిందకు దొర్లారు. రైలు కదులుతోంది. ఆఖరికి ఆ బండికల్లా నేను పచ్చకోటాయన మిగిలాము. ఏమిటండి ఈ కొంచానికే ఇంత హడావిడి చేస్తారు వీళ్ళు, అంతా వేషం అన్నాడు. ఆయనకి చాలా జలుబు చేసింది. కానీ రైలు బయలుదేరిన కాసేపటికల్లా ఒక్కసారి గాలి రివ్వున కొట్టేటప్పటికి చాలా బాధపడ్డం మొదలుపెట్టాడు. ఆ జలుబు గిలుబు వదిలిపోయింది. తర్వాత స్టేషన్లో కాఫీ తాగొస్తానని దిగి ఇంకో బండిలో ఎక్కేశాడు. చాలా నీచమైన పని చేశాడు అనుకున్నా. తర్వాత బండి అంతా నాదే. ప్రతి స్టేషన్లో మనుషుల్ని హాయిగా ఒక్కణ్ణి ఇటూ అటూ చూస్తూ నిశ్చింతగా కూర్చున్నా. నన్ను నా బండిని చూసి కళ్ళు కుట్టి, ఒరే శంకరయ్య, ఖాళీ బండిరా, ఇట్లారా అని ట్రంకులు సంచులు మోసుకొచ్చి తలుపు తెరిచి మెట్లెక్కి ముక్కుతో అటూ ఇటూ ఊది బండికేసి నా మొహంకేసి చూసి అమాంతం వెనకాల వాళ్ళ మీద విరుచుకుపడేది. అందరూ అంతే, ప్రతి స్టేషన్ దగ్గర అంతే. ఏం ఎరగనట్టు అటుకేసి మొహం తిప్పేసి కూర్చున్నా. రైలు కదులుతున్నా అట్టే ఉండిపోయినారు గాని నా బండిలో మాత్రం ఎక్కలేదు.
గిన్నె దించుకొని హాయిగా గోదావరి స్టేషన్లో దిగాను. కూలి మా ఇంటిదాకా ఒక ఆనాకి గిన్నె మోసుకొస్తానన్నాడు. గిన్నె నెత్తిమీద పెట్టాను. దించాడు. రానండి అని వెళ్ళిపోయాడు. ఇదంతా చూస్తున్న ఇంకోడు ఆలోచించి 2 అణాలకొస్తానన్నాడు. గిన్నె నెత్తిన పెట్టుకున్నాడు. కష్టంతో బళ్ళదాకా నడిచాడు. దింపాడు. నా చేత కాదండి బాబు అని వెళ్ళాడు. పావలా ఇస్తానని కేకేశా. మాట్లాడకుండా నెత్తిమీద ఆ గుడ్డను తీసుకొని వాసన చూసుకుంటూ పోతున్నాడు. ఆఖరికి అర్ధ రూపాయికి బండి మాట్లాడుకున్నాను. వాడు మాత్రం వదులుదలుచుకోలా. అసలు 2 అణాలు మామూలు మా చెల్లెలు గారింటికి. ఒక నిమిషం తర్వాత, బాబూ కేపు చాలదు, ముప్పావలా ఇప్పించాలి అన్నాడు. కొంచెం దూరం తోలాడు. ఒక రూపాయి ఇచ్చినా కష్టం చాలదు అని ఆపాడు. ఏం కష్టం అది అతనికే తెలియాలి. ఎంత కష్టంగా లేకపోతే అంత నశ్యం పీలుస్తాడు. సరేనన్నా, ఏం చెయ్యను, అంతకంటే మళ్ళీ రూపాయిన్నర కావాలి అనబోతున్నాడు. ఇంతలో గోదావరి మీద నుంచి గాలి విసిరింది ఎద్దువేపు. ఎద్దు పరుగు మొదలుపెట్టింది. గుర్రం పనికిరాదు. వెనక నుంచి ఏం వస్తుందనుకున్నదో ఏమిటో, బండి ఎవరి మీద నుంచన్నా పోతుందనుకున్నా. కాని బండి రాకముందే గాలి తగలగానే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఇళ్లల్లోకి, దుకాణాల్లోకి, పక్క సందుల్లోకి తప్పుకున్నారు. ఇంటి దగ్గర బండి ఆగితేనా నలుగురు ఎద్దును పట్టుకున్నారు ముక్కులవతలకి తిప్పేసి. అప్పటికీ ఆగకపోయేదే, బండివాడు దిగి ఎద్దు ముక్కుకి గుడ్డ కప్పేసి నశ్యం వాసన చూపించకపోతే. ఇంటి లోపలికి వెళ్ళాను. గిన్నె నేను. చెల్లెలు పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చారు. అన్నయ్య అని తటాలున ఆగారు. కష్టం మీద మా చెల్లెలు మాత్రం మొహం మీద పమిటి కొంగు కప్పుకొని వచ్చి ఏడుస్తూ నన్ను కావలించుకొని, అన్నయ్య ఎందుకు దాస్తావు చెప్పు, నాతో ఏం ఘోరం జరిగిందో అంది. ఏం లేదమ్మా, బామ్మ ఇచ్చిన అట్లపిండి అన్నాను. బామ్మ రాత్రికి కూడా రాలేదు. 3 రోజులు చూశాం, రాలేదు. ఏం కదిపితే ఏమవుతుందో అని ఆ గిన్నెని అట్లానే ఉంచాం. ఆ తలుపు మాత్రం గొల్లెం వేసి, తాళం వేసి, సీలు వేసి, చిల్లుల్లో గుడ్డపేలికలు అవి కుక్కాము. ఎవరూ ఆ వైపు పోలేదు. నేను స్నానం చేసి సబ్బుతో కడుక్కున్నాను. కాని ఇంకా బజార్లల్లో నా గాలి తగలగానే మనుషులు కలెక్టర్ మోటారు ముందు తప్పుకునేట్టు తప్పుకోవడం మానలేదు.
2 రోజులుండి మా చెల్లెలు అట్ల ఆశ వదులుకొని ఇంక ఊరుకోలేక, ఈ పిండి బామ్మ ఏం చెయ్యమంది అని అడిగింది. వచ్చిందాకా ముట్టుకోకుండా అట్లానే ఉంచమందన్నాను. చెప్పడమెందుకు, దాన్నెవరు కదిలిస్తారంది. 3 రోజులు అయింది. పిల్లలు కొంచెం నలతగా కనపడ్డారు. ఆడుకోరు. అక్కడక్కడ దిగులుగా చతికిల పడతారు. చంటిపిల్ల కారణం లేకుండా మారాం పట్టి ఏడుపు. బామ్మకి ఉత్తరాలు రాశాం. రిప్లై ప్రీపెయిడ్ టెలిగ్రాములు ఇచ్చాం. జవాబు రాలేదు. నాలుగో రోజున మా చెల్లెలంది, 1 రూపాయి ఇచ్చి దీన్ని అవతల పారేస్తే బామ్మ కోప్పడుతుందా? ఆ, తప్పకుండా కోప్పడుతుంది. ఎన్నడూ ఇంకా అట్లు చెయ్యదు. నవ్వదు. మాట్లాడదు. మన మొహం చూడదు. అయినా రూపాయికి ఎవడు పారేస్తాడు? ఒట్టి పీనిక్కి 10 రూపాయలు తీసుకుంటాడే అన్నాను. వాసన ఇల్లంతా వ్యాపించింది. పెద్దమ్మాయికి విరోచనాలు. అబ్బాయికి జ్వరం. చిన్నపిల్లకి పొంగు. మా చెల్లెలికి 6వ నెలలోనే నొప్పులు. ఏం చెయ్యం? ఎవరితో చెప్పకుండా ఇల్లు తాళం వేసి సత్రానికి పోయాము. ఇన్నాళ్ళు మా బావ ఊళ్ళో లేడు. మేము సత్రానికి వెళ్ళిన మర్నాడు ఊళ్ళో దిగి ఇల్లు తాళం వేసుంటే మమ్మల్ని వెతుక్కుంటూ వచ్చాడు. అతని వెనకాల పెద్ద గుంపు. చుట్టుపక్కల వాళ్ళందరూ, ఇల్లు తెరుస్తారా లేదా? లోపల 100 కూనీలన్నా జరిగాయి. మర్యాదస్తులమనుకున్నాం. సత్రానికొస్తే దాగుతుందా అని ఒకటే అరుపులు. మున్సిపాలిటీ వాళ్ళు ఇల్లు తగలబెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఏం చెయ్యం? జబ్బు పిల్లల్నేసుకొని వెనకాలే వెళ్ళాం. అర్ధరాత్రి నేను మా బావ మూతులకి గుడ్డలు కట్టుకొని ఒక సెంటు బుడ్డి మీద గుమ్మరించుకొని ఆ తెప్పాల భుజాల మీద మోసుకుంటూ గోదావరి వైపు బయలుదేరాం. నిద్రలో మనుషులు కలవరించారు. కేకలు పెట్టారు. తొందరగా వెళ్ళి శేషయ్య మెట్ట దగ్గర నావ తీసుకొని నీళ్ల మధ్యకు పోయి గిన్నె పాలంగా గోదావరిలో పడేశాం. నీళ్లల్లో పిండి పారబోసి గిన్నె తెచ్చుకోవాలని బుద్ధి పుట్టింది. కాని మూత తీస్తే లోపల నుంచి ఏమొస్తుందో, ఏదన్నా విషజంతువు బయలుదేరుతుందేమో అని భయం వేసింది. 2 రోజుల్లో శేషయ్య మెట్ట గుమ్మెత్తిపోయింది. ఒక్కరూ నీళ్లు ముంచుకోరు. ఏదో చాలా ఉపద్రవం రాబోతుందని ఊళ్ళో పుకారు. రైలు బ్రిడ్జి మీద రూల్స్కి వ్యతిరేకంగా 30 మైళ్ళ వేగంతో పోతుంది. గోదావరి దాటే పిట్టలు గిరగిరా తిరిగి నీళ్లలో పడుతున్నాయి. చివరికి పడవలు వలలు వేసుకొని గోదావరి కెలికి గిన్నెను పట్టి బయటికి తీశారు. ఎట్టా కనుక్కున్నారో ఏమో, హాయిగా నిద్రపోతున్న ఇంటిల్లిపాదికి అర్ధరాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది. ఊపిరి పేలవడం అసాధ్యమై తంటాలు పడ్డాం. వెంటనే లేచి లాంతర్లు వెలిగించి ఆ ఉపద్రవం ఏమిటని వెడితే అరుగు మీద ఆ గిన్నె ఉంది.
వెంటనే ఆ గిన్నెని తీసుకెళ్లి ఊరు బయట దూరంగా శ్మశానంలో నిలువలోతున గుంట తీసి పాతి పెట్టించాము. మర్నాటికి కలెక్టర్లకి, చైర్మన్లకి పెద్ద మాన్స్టర్ అర్జీలు వెళ్ళాయి. వాసనకి దెయ్యాలన్నీ లేచి శ్మశానంలో ఊళ్ళోకి బయలుదేరాయట. మున్సిపాలిటీ వారు మమ్మల్ని బలవంతం చేసి ప్రాసిక్యూషన్ చేస్తామని బెదిరించి ఆ గిన్నె తవ్వించారు. చివరికి ఒక మంచి సంగతి ఆలోచించాము. అనంతపురంలో మేము ఒకరికి 5,000 బాకీ. ఆయన పేర దీన్ని బంగీ కట్టి పోస్టాఫీసుకి తీసుకెళ్ళాము. 20 రూపాయలు లంచమిస్తే గాని ఆ గుమస్తా బంగీ తీసుకోలా. ఆ రోజు మధ్యాహ్నం నుంచి పోస్టాఫీసుకి సెలవు. ఆ సాయంత్రం రైలు గోదావరి స్టేషన్కి అరమైలు ముందే ఆగింది. మర తిప్పినా ఇంజిన్ కదలలేదు. చివరికి ఏం చేశారో తెలియదు. వార్తాపత్రికల్లో మాత్రం ఎన్నడూ లేనిది అనంతపురంలో ప్లేగు మొదలుపెట్టిందని చదివాము. ఆయన ఇంతవరకు అప్పు కోసం అడగలేదు. ఆయనకి 6 కొడుకులు, 10 మంది మనమలు ఉన్నారు. వాళ్ళెవ్వరూ ఇంతవరకు మాకు ఉత్తరం రాయలేదు.